అకాల వర్షాలతో కొనుగోలు సెంటర్లలో ఉన్న ధాన్యం తడిసి రైతులు దిక్కుతోచని స్థితిలో కన్నీటి పర్యంతమవుతున్నారని బీజేపీ కిసాన్ మోర్చా దుబ్బాక మున్సిపల్ అధ్యక్షుడు మద్దుల యాదగిరి రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని 6వ వార్డు చెరువాపూర్లో గత 3 రోజులుగా ధాన్యం కొనుగోలు నిలిచిపోవడంతో అకాల వర్షానికి వడ్లు తడిసిపోయాయి. దీంతో ఆయన కొనుగోలు సెంటర్ని సందర్శించి ధాన్యం పరిశీలించి మాట్లాడారు. ప్రభుత్వం సంబంధిత శాఖ అధికారులు రైతులకు టార్పలిన్ కవర్లు ఇవ్వని కారణంగా అకాల వర్షాలకు ధాన్యం తడిసి రైతులు నష్టపోతున్నారన్నారు. టార్పలిన్ కవర్ల కొరకు సంబంధిత అధికారులను సంప్రదిస్తే తమకు కవర్లు కావాలని రైతులు అడగని కారణంగా ఇవ్వలేదనే సమాధానం వస్తుందన్నారు. అకాల వర్షాలతో తడిసిన ధాన్యం మ్యాచర్ విషయంలో ప్రభుత్వం తిరకాసు పెట్టకుండా చివరి గింజ వరకు కొనుగోలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. కార్యక్రమంలో రైతులు సుధాకర్ రెడ్డి, నరసింహులు, లింగాల శ్రీను, స్వామి, దరసారెడ్డి పాల్గొన్నారు.
ఈ యొక్క చేర్వాపూర్ దుబ్బాక మున్సిపాలిటీ 6వ వార్డు పరిధిలోని ఈ యొక్క మెస్మా చేర్వాపూర్ ఐకేపీ సెంటర్లో ఇప్పుడు 3 రోజులుగా వడ్లు కొనుగోలు ధాన్యం నిలిచిపోయింది. మళ్ళీ మరియు రైతులకు పట్ట టార్బిన్ కవర్ లేక మొత్తం నానిపోయినాయి, వడ్లన్నీ మొలకలు వస్తున్నాయి. ఈ యొక్క నానిపోయినవి కూడా గవర్నమెంట్ ధాన్యాన్ని సేకరించి రైతులకు ఎలాంటి నష్టం లేకుండా మిల్లర్లతో మాట్లాడుకొని ఆ యొక్క తరుగు గవర్నమెంట్ భరించవలసిందిగా కోరుచున్నాము. అలాగే ఇప్పుడు అసలు 3 సంవత్సరాల నుంచి రైతులకు ఒక టార్బిన్ కవర్ కూడా అందజేయడం లేదు. ఏందని పై అధికారులను అడిగితే మీ ఎవరు కోరలేదు కాబట్టి ఇవ్వలేదు అంటారు. దీనిపైన రైతులు ఎంతో ఆగ్రహం వ్యక్తం చేస్తారు. వడ్లను కూడా తొందరగా కొనుగోలు చేసి పచ్చి కూడా అది చేయాలి. మిగతా ఇంకా నాలుగు రోజులు కూడా భారీ వర్షాలు ఉన్నాయని చెప్తున్నారు కాబట్టి రైతులు బాగా ఆందోళన చెందుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో 20, 22 తేమ ఉన్నా కానీ గవర్నమెంట్ భరించి ఆదుకోవాలని చెప్పి మేము రైతుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం.